హాయ్ మాస్టర్స్, నమస్తే. నా పేరు Bhavani, law of attraction coach and certified ho'oponopono హీలర్ని. ఈరోజు అసలు హోపోనోపోనో అంటే ఏంటి, హోపోనోపోనో మనల్ని ఎలా క్లీనింగ్ చేస్తుంది అనే దాని గురించి తెలుసుకుందాం మాస్టర్స్. అసలు అడ్వాన్స్ హోపోనోపోనో టెక్నిక్ అంటే ఏంటి? హో అంటే మేకింగ్ మాస్టర్స్, అంటే సృష్టించడము, క్రియేట్ చేయడము అని అర్థం. పోనో అంటే కరప్షన్, అందులో వచ్చే ఆ లోపాలను సవరించేది. ఒక టీచర్ ఉన్నాడు, ఏదైనా తప్పులుంటే ఇది తప్పు అని గీసి కరప్షన్ చేస్తాడు. అప్పుడే కదా ఆ తప్పును సరి చేసుకోగలం. ఆ కరప్షన్ ఏదైతే ఉందో కరప్షన్ చేసేది. పోనో పోనో అంటే ఇంకా లోతుగా శుద్ధి చేసేది, క్లీన్ చేసేది, ఆ తప్పుల్ని సవరించేది అని అర్థం. మనం ఏదైతే నెగటివ్ భావోద్వేగాలను వేసుకున్నామో దాన్ని శుద్ధి చేసే ఒక ప్రక్రియ అని చెప్పచ్చు మాస్టర్స్. ఇది ఎలా పనిచేస్తుందంటే, చాలామంది ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు కూడా I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చెప్తూ ఉంటారు ప్రతి దానికి. అది ఎలా పనిచేస్తుందంటే అది పదాల వరకు మాత్రమే చెప్తున్నారు. ఎగ్జాంపుల్కి ఒక వ్యక్తికి జ్వరం వచ్చింది. జ్వరం వచ్చినప్పుడు ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు పారాసిటమాల్ ఇస్తాడు, అంతే కదా. ఒక 3 డేస్ వాడమంటాడు, తర్వాత రండి మళ్ళీ అని చెప్తాడు. ఈ 3 డేస్లో తగ్గిపోతే అందులో ఏ భావోద్వేగాలు లేవు, ఇలా సాఫీగా జరుగుతుందని అర్థం. కాకపోతే 3 డేస్లో తగ్గలేదు, ఆ జ్వరం అనేది ఇంకా వస్తుంది. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తాం, అతను బ్లడ్ టెస్టులు చేస్తాడు, స్కానింగ్లు చేస్తాడు, ఇంకేం కావాలో అన్నీ చేస్తాడు. చేసి అసలు ఆ జ్వరం రావడానికి మూల కారణం ఏంటో కనిపెడతాడు కదా మాస్టర్స్. ఇక్కడ కూడా సేమ్ అంతే. ఇప్పుడు I'm sorry, please forgive me అని చెప్పుకున్న వెంటనే హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే ఆ లోపల మూల కారణాన్ని కనుక్కోనప్పుడు మళ్ళీ అది వస్తుంది సమస్య. ఆ సమస్య వస్తుందంటే మూల కారణం దగ్గరికి వెళ్ళాలి. ఆ మూల కారణం దగ్గరికి వెళ్ళి దానికి హోపోనోపోనో ఫీల్ అవుతూ చెప్తే తగ్గుతుంది. ఇక్కడ డాక్టర్ గుర్తించాడు ఆ వ్యాధిని, పలానా పార్ట్కి వ్యాధి ఉండడం వల్ల ఈ జ్వరం వచ్చింది అని. అలా గుర్తించే ప్రక్రియ ఏదైతే ఉందో అది అడ్వాన్స్ హోపోనోపోనో టెక్నిక్ మాస్టర్స్. ఇక్కడ డాక్టర్ హ్యూలెన్ చేసింది తన ముందు వచ్చే భావోద్వేగాన్ని అడ్డు పెట్టుకున్నాడు అంతే. ఆ ఎమోషన్ రాకుండా ఒక రక్షణా కవచాన్ని ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు ఇది చేస్తాం మనం, అంటే మన ముందు ఏదో యాక్సిడెంట్ కనిపిస్తుంది, ఇంకొకళ్ళు ఏదో చెప్తారు, ఆర్థిక సమస్య చెప్పచ్చు, ఇంకొకటి చెప్పచ్చు. అది చెప్పినప్పుడు సహజ మనుషులం కాబట్టి మనకు భావోద్వేగం వస్తుంది. అప్పుడు దాంతో కనెక్ట్ అవుతాం, అంటే ఆ మురుకులోకి మనం కూడా కాలు పెట్టవలసి ఉంటుంది. దాన్ని శుద్ధి చేసుకోవడానికి డాక్టర్ ఏదైతే ఆ కేసు చదివినప్పుడు వచ్చిన భావోద్వేగానికి I'm sorry, please forgive me, thank you, I love you చెప్పాడు. అంటే ఒక రక్షణా కవచాన్ని ఏర్పరచుకున్నాడు, ఒక ప్రయాణం చేయడానికి ఒక హెల్మెట్ పెట్టుకున్నట్టు.
ఎప్పుడైతే ఆ ఎమోషన్ వస్తుంది అని మనం I'm sorry, please forgive me, thank you, I love you చెప్తున్నామంటే మనం ఎరుకులోకి వచ్చామని, దాన్ని రాకుండా అడ్డు పెడుతున్నామని. మరి ఇప్పుడు మనం చిన్నప్పుడే వేసేసుకున్నాం కదా చాలా భావోద్వేగాల్ని, అవి మనకు తెలుస్తున్నాయంటే తెలియట్లా, అవి మన నమ్మకాలుగా సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళి కూర్చున్నాయి. అది ఇప్పుడు గేమ్ ప్లే చేస్తుంది, అది ఆడిస్తుంది. మన చైతన్యం ప్రకాశింపజేయకుండా ఆత్మ చైతన్యం అనే తెల్లటి చైతన్యం పైన ఒక నల్లటి మసిలా ఆ భావోద్వేగాలు నిండుకుని ఉన్నాయి. ఇప్పుడు ఒక లైట్ వేస్తాం, లైట్ నిండా మసి పట్టింది, ఆ ప్రకాశం వస్తుందా అంటే రాదు. నువ్వు సంకల్పం చేసిన దానికి ఆ ప్రకాశం వెళుతుందా అంటే వెళ్ళదు. ఎప్పుడంటే ఆ మసిని క్లీన్ చేసినప్పుడు ఆ ప్రకాశం ప్రకాశిస్తుంది. అలాగే కోటి సూర్యుల ప్రకాశం ఆత్మ. అలాంటి ఆత్మ ప్రకాశించాలంటే మనసులో వేసుకున్న భావోద్వేగాలన్నిటినీ డిలీట్ చెయ్యాలి. అలా డిలీట్ చేసే అద్భుతమైన ప్రక్రియే అడ్వాన్స్ హోపోనోపోనో టెక్నిక్. దీన్ని ఉపయోగిస్తే మీ మూల కారణాన్ని తెలుసుకుంటారు. అక్కడ వస్తున్న ఆ ఎమోషన్ దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే I'm sorry, please forgive me, thank you, I love you చెప్తామో అది క్లీనింగ్ జరుగుతుంది. అసలు I'm sorry అని ఎందుకు చెప్తున్నాం అంటే మనం అంగీకరిస్తున్నాం, ప్రతి భావోద్వేగం మనం వేస్తేనే వచ్చింది. అసలు కర్మ అంటే ఏంటి మాస్టర్స్? పని. అసలు ఒక పని చెయ్యాలి అంటే ముందు మీకు ఆలోచన రావాలి. ఇప్పుడు నేను నీకు వంట చెయ్యాలి, కూర వండాలి అని ఆలోచన వచ్చిన తర్వాతే నేను పని చేయగలను. లేకపోతే పని చేయగలనా అంటే చేయలేను. అంటే పని చేయడానికి కారణమైంది ఆలోచన. అంటే ఆలోచిస్తేనే, ఆలోచనలు ఉంటేనే కర్మ ఉంది, ఆలోచన లేకపోతే కర్మ అనేదే లేదు. దీనికి మూల కారణం ఆలోచన. నువ్వేసిన ఆలోచనలే కదా, ఎరుకుతో ఉండి వేసావో, ఎరుకుతో లేకుండా వేసావో, తెలిసి వేసావో, తెలియక వేసావో, ఈ జన్మలో వేశారో గత జన్మల్లో వేశారో మనకు తెలీదు. కానీ ప్రతిదీ మనం ఆలోచిస్తేనే మన మనసు మీద ముద్ర పడింది, మన ఆత్మ చైతన్యం మీద మసిలా పట్టింది. అంతేగాని అది ఎక్కడి నుంచి రాలేదు మాస్టర్స్. అంటే ఈ ఆలోచనలో వచ్చిన దానికి నువ్వే వేసావు కాబట్టి ముందు అంగీకరించాలి. ఎప్పుడైతే తప్పును అంగీకరిస్తామో, ఇప్పుడు ఒక తండ్రి మన కొట్టడానికి వస్తున్నాడు, ఎప్పుడే తప్పు చేసాం మనం, దానివల్ల వచ్చింది, దీనివల్ల వచ్చింది, వాడి వల్ల ఈ తప్పు చేశాను అన్నామనుకోండి, తండ్రి ఖచ్చితంగా కొడతాడు. అది తప్పు నేనే చేశాను నాన్నగారు అని ఒప్పుకున్నారనుకోండి, తండ్రి కొడతాడా అండి? కొట్టడు. ఇంకొకసారి ఇలా చేయకుండా ఉండని హెచ్చరించి వదిలేస్తాడు. మళ్ళీ ఇదే తప్పుని చేస్తే మట్టుకు తాట తీసేస్తాడు. అలాగే మీరు ఎప్పుడైతే అది తెలుసుకుని, నేను వేసిన ఆ నెగటివ్ ఆలోచన వల్లే వచ్చిందని తెలుసుకుని నన్ను క్షమించండి అని ఎవరిని అడుగుతున్నాం? ఇక్కడ యూనివర్స్ని అడుగుతున్నాం.
ఒక ఆలోచన మీరు చేశారంటే అది మీ మీదే ముద్రపడలా, మీ మనసుతో కనెక్ట్ అయ్యి ఆత్మ ఉంది, ఆత్మతో కనెక్ట్ అయ్యి పరమాత్మ ఉంది. అది పరమాత్మలో కూడా రికార్డ్ అయిపోతుంది. ఒక ఫ్యాక్టరీ నుంచి వచ్చి ఒక నెగటివ్ అయిన కాలువలో వదిలాం, నేను కాలువలోకే వదిలేను అనుకుంటారు మీరు, కానీ ఆ కాలువ కలిసేది నది, నది కూడా కాలుష్యం అయిపోతుంది. ఆ నది కలిసేది సముద్రం. అంటే ఇక్కడ ఆ కాలువ ఏదైతే ఉందో మీ మనసు అనుకుంటే, నది ఏదైతే ఉందో మీ ఆత్మ, సముద్రం ఏదైతే ఉందో అది పరమాత్మ. యూనివర్స్నే కలుషితం చేసేస్తున్నాం మన నెగటివ్ భావోద్వేగాల ద్వారా. అందుకు ఆ సముద్రంలో కలిసిన దానితో అక్కడ మమైకమై మనం క్షమాపణ చెప్పుకోవాలి. అప్పుడే అది క్లీనింగ్ అనేది జరుగుద్ది మాస్టర్స్. అందుకు ఆ యూనివర్స్కి, ఆ విశ్వశక్తికి నేను తెలిసి తెలియక వేసేసాను ఈ ముద్రలో, నన్ను క్షమించు అనేసి అడగాలి. అడిగిన తర్వాత ప్లీజ్ ఫర్గివ్ మీ, దయచేసి దీన్ని వదిలేయండి, క్షమించేయండి అంటే మనలోంచి తీసేయమని అడుగుతున్నాం. అంటే మనలోంచి తీసేసారంటే ఆ యూనివర్స్లోంచి కూడా పోతుంది కదా, అది మొత్తం జ్ఞాపకమే మాయమైపోతుంది మాస్టర్స్. అప్పుడు ఈ ఎమోషన్ మనకు తగ్గుతుంది, మనం ఏదైతే ఎదటి వాళ్ళతో కనెక్షన్ పెట్టుకున్నామో వాళ్ళకి కూడా తగ్గుతుంది. అంటే ఇక్కడ క్లీనింగ్ మనం చేసుకుంటంతో పాటు ఎదుటి వాళ్ళని కూడా క్లీనింగ్ చేస్తున్నాం. ఆ ఎమోషన్తో ఎవరెవరికి సంబంధం ఉందో వాళ్ళందరినీ క్లీనింగ్ చేసేస్తున్నాం. ఎందుకంటే యూనివర్స్ నుంచి ఇది డిలీట్ అయిపోతుంది. తర్వాత ఏం చేస్తున్నాం అంటే, ఎందుకు దాన్ని డిలీట్ చేసేసినందుకు ఎంత జ్ఞానాన్ని మనకు ప్రసాదించాడు, దాన్ని డిలీట్ చేసేసాడు ఆ భగవంతుడు, దానికి కృతజ్ఞత తెలియజేయాలి. ఎంతమంది దాన్ని సరి చేసుకోలేకుండా ఉన్నారు? మనకు సరి చేసుకునే ఒక మార్గాన్ని నిర్ణయించాడు భగవంతుడు, దాన్ని సరి చేసేసాడు. ఎప్పుడైతే ఆ మార్గాన్ని తెలుసుకున్నామో అది సరి అయిపోతుంది మాస్టర్స్. అందుకు thank you చెప్పుకోవాలి. యూనివర్స్ నుంచే కదా మనం శక్తిని తీసుకుంటున్నాం, మమైకమై ఉన్నాం, మన లోపల మన బయట ఉన్నదా ఆ శక్తే కదా. దాంతో మమైకమై I love you, I love you అంటూ దాన్ని ప్రేమించాలి. అప్పుడు ఈ ప్రాసెస్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే మనస్ఫూర్తిగా అంగీకరించి దాన్ని డిలీట్ చేసేయమని, డిలీట్ చేసేసినందుకు కృతజ్ఞత చెప్పి మీరు ఆ యూనివర్స్ని ప్రేమిస్తారో, యూనివర్స్తో మమైకం అవుతారో అప్పుడు అద్భుతాలు జరుగుతాయి మాస్టర్స్. ఇప్పుడు అడ్వాన్స్ హోపోనోపోనో టెక్నిక్ ఎలా పనిచేస్తుందో మీ అందరికీ తెలిసింది కదా మాస్టర్స్. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి, అద్భుతమైన ఫలితాలను పొందండి. నేను నిర్వహించే అడ్వాన్స్ హోపోనోపోనో టెక్నిక్లో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళ క్రింది ఇచ్చిన వాట్సాప్ లింక్ ద్వారా గ్రూప్లో జాయిన్ అవ్వండి మాస్టర్స్. నా వీడియోస్ చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి. Thank you, thank you, thank you.